ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని comment చేయండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి కరోనా కటాక్షాలు మనపై ఉండాలని కోరుకుంటారు. ఈ విధంగా లక్ష్మీదేవి కరోనా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉండడం కోసం కొన్ని రకాల పరిహారాలను పాటించాలి. ఆర్థిక సమస్యలు ఉన్నవారు, అప్పుల్లో బాగా కూరుకుపోయిన వారు ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు పాటించండి, మీ కష్టాలన్నీ తీరుతాయి. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. డబ్బుకు కూడా లోటు ఉండదు. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంట్లో చెత్తాచెదారం, పనికిరాని సామాన్లు, విరిగిపోయిన వస్తువులు వంటివి ఉండకూడదు. ఆగ్నేయం వైపు అస్సలు చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలి. ఆగ్నేయం వైపు చెత్తాచెదారం ఉన్నట్లయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే ఒక మనీ ప్లాంట్ని పెట్టుకోండి. మనీ ప్లాంట్ వలన కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి సులువుగా బయటపడొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. ముఖ్యంగా ఆగ్నేయం వైపు మనీ ప్లాంట్ని ఉంచడం వలన సానుకూల శక్తి కలిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. సంతోషంగా ఉండొచ్చు. ఆర్థిక బాధల నుంచి కూడా సులువుగా బయటపడవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో తూర్పు దిశలో లక్ష్మీదేవి ఫోటోని ఉంచి పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇలా లక్ష్మీదేవి ఫోటో తూర్పు దిశగా ఉండేలా ఉంచి పూజించటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన ఇంట్లో ఎల్లప్పుడూ సిరిసంపదలకు లోటు ఉండదు. అయితే తూర్పు దిశలో ఉంచిన లక్ష్మీదేవి ఫోటోలో లక్ష్మీదేవికి ఇరువైపులా ఏనుగులు కాసుల వర్షం కురిపిస్తున్న ఫోటో ఉంచి పూజించటం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక పాత్రలో రాళ్ల ఉప్పు వేసి అందులో పచ్చ కర్పూరం కూడా వేయాలి. దీన్ని వంట గదిలో స్టవ్ పక్కన పెట్టాలి. తరువాత రోజు ఇంటి గుమ్మానికి ముందు ఈ నీటిని చిలకరించాలి. ఈ పరిహారం పాటించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది, సంపదలను అనుగ్రహిస్తుంది, డబ్బుకు లోటు ఉండదు. గోమాతకు వారంలో ఒక్కరోజు అయినా ఆహారం పెట్టాలి. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల గోమాతలో ఉన్న అన్ని దేవుళ్ళు సంతృప్తి చెంది చల్లగా చూస్తాయి. జీవితంలో ఎదుర్కొనే సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు పక్షులకు బియ్యపు గింజలను ఆహారంగా వేయడం చాలా మంచిది. ప్రతిరోజు పక్షులకు ధాన్యాలు తినిపిస్తే జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో అన్ని మంచే జరుగుతాయి. సాయంత్రం అమ్మవారు ఇంటికి వచ్చే సమయం సూర్య అస్తమయం తర్వాత ఇంటిని ఊడ్వడం మానుకోవాలి.
లేకుంటే సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవిని అవమానించినట్లే అమ్మవారు ఆగ్రహిస్తారు. ఇది గుర్తు పెట్టుకోండి. శుక్రవారం గడపకు పసుపు కుంకుమలు రాయడం వల్ల అమ్మవారు సంతోషిస్తారు. తద్వారా మీకు ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఆదివారం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించండి. తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. దీంతో పాటు ఓం సూర్య దేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ఆదిత్య నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలంటే, డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే మీరు గురువారం రోజున ఐదు పసుపు కొమ్ములను తీసుకుని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీరు డబ్బు పెట్టే స్థలంలో లేదా బీరువాలో ఉంచండి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి మీపై డబ్బు వర్షం కురిపిస్తుంది. మిమ్మల్ని ఆర్థిక సమస్యలు చుట్టుముట్టినట్లయితే ఈ మంత్రాన్ని పఠించండి. ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. దీని ద్వారా మీ బాధలన్నీ తొలగిపోతాయి. సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. రాగి పాత్రలో పాలు తీసుకుని పనిచేసే చోట పాలతో శుద్ధి చేస్తూ ఓం నమః శివాయ అని జపిస్తూనే ఉండండి. ఇలా చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి జరగడమే కాదు, ఇంట్లో డబ్బులకు ఇబ్బందులు ఉండవు. మన సంప్రదాయం ప్రకారం లక్ష్మీదేవి సంపద శ్రేయస్సుకు దేవత. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతిరోజు ఎర్రటి పూలతో పూజించండి. ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి పాదాలకు ఎర్రని పువ్వులు సమర్పించండి. పాలతో తయారు చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించండి. దీంతో మీ ఆర్థిక సమస్యలన్నీ తీరుతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. ఆర్థిక సమస్యలు కూడా రావు. అయితే చాలా మంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. కానీ ఇంటి ప్రధాన ద్వారం చీకటిగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదని జ్యోతిష్యులు చెబుతున్నారు. అందుకే ప్రతిరోజూ సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. లోహంతో తయారు చేసిన తాబేలును ఇంట్లో ఉంచడం వల్ల అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. దీన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల కష్టాలు, సమస్యలు దూరమవుతాయి. తాబేలును ఉంచడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ఇంట్లో తాబేలు ఉంచితే జీవితంలో చాలా అభివృద్ధిని చూడవచ్చు. ఇంట్లో తాబేలు పెట్టుకోవాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. వాస్తుశాస్త్రంలో ఈశాన్య దిశకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈశాన్యంలో ఎలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. ఈశాన్యం దిశ నిత్యం శుభ్రంగా ఉండేలా జాగ్రత్త పడాలి. చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రంలో చీపురుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అందుకే చీపురు విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయకూడదు. చీపురుకు కాళ్లు తగిలే విధంగా ఉండకూడదు. చీపురు ఉన్న స్థలం దగ్గర ఎలాంటి బరువైన వస్తువులు లేకుండా చూసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని comment.